గుడ్ మార్నింగ్ అండి.
మార్నింగ్ అండి, అందరూ ఎలా ఉన్నారు?
అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో వన్ మంది ఉండాలి.
అన్న బాగుండాలి, మన ఉండాలి.
Welcome to my channel Swetha Family. Welcome to another డేలో. మా అమ్మటైతే ఈ రెండు పండుతో ఏమన్నా చేయమని అడిగాను.
ఓహో, ఏం చేయాలి రో ధనుష్? నువ్వు ఫ్రూట్స్తో అడుగుతున్నావు అంటే నాకు కొంచెం విచిత్రంగా ఉంది.
నేను నాకు జామకాయ నాకు
నీ నీకు జామకాయ ఏం కావాలి? జామకాయ ఏం కావాలమ్మా ధనుష్ నీకు?
ఈ రెండింటితో ఐస్ క్రీమ్ చేయగలవా?
ఆ రెండితో ఎలా ఉంటాయి ఐస్ క్రీమ్? ఆల్రెడీ మనం కర్బూజా ఐస్ క్రీమ్ చేసాంగా.
అవి మాకు జామకాయ ఐస్ క్రీమ్.
అలా అలా
జామకాయ ఐస్ క్రీమ్ కాదులే కానీ జామకాయ సలాడ్ చేస్తా, ఓకేనా? అది మొన్న మనం చేసుకున్నాం కదా అవకాడో సలాడ్, అది సూపర్గా ఉంది కదా. అట్లాగే జామకాయ కూడా సలాడ్. నువ్వు ఎట్లాగో తినవు కదా, నీకు నచ్చే విధంగా చేస్తా, ఓకేనా? ఓకేనా?
ఈ రెండు ఫ్రూట్స్ తో సలాడ్ అంటే నాకు కొంచెం విచిత్రంగా ఉంది.
రెండు ఫ్రూట్స్తో చేయను, ఓన్లీ జామకాయ. కర్బూజా ఏంటంటే నీకు కావాలంటే జ్యూస్ కానీ లేకపోతే కర్బూజా ఫ్రూట్ కానీ చేస్తా.
సరే,
రెండు కలపను, రెండు కలిపితే మనం బాత్రూంలో కూర్చుంటాం,
కొంచెం బాగుండదు.
బాగుండదు. ఓన్లీ ఏ ఫ్రూట్కి ఆ ఫ్రూటే తినాలి, ఎప్పుడు కంబైన్ చేసి తినకూడదు, సరేనా?
సరే సరే చేస్తావా?
చేస్తాను. మా ధనుషుకి కూడా ఎగ్జామ్స్ అయిపోయాయండి. కష్టపడి చెమటోర్చి ఎగ్జామ్స్ అయితే రాశాడనమాట. ఇంకా సెలవులు ఇచ్చారుగా, ఇంకా సెలవులు ఇవ్వగానే స్టార్ట్ చేశారనమాట.
నేను నాకు సెలవు ఇస్తున్నారు కదా.
నీకు కూడా సెలవులు ఇచ్చారా? నీకు రోజు ఇస్తారమ్మా సెలవులు.
ఎప్పుడో ఇచ్చారు అసలు.
మాది బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయిందండి. ఇంకా మా పిల్లలు హాలిడేస్ ఇచ్చారు కదా, నాకైతే ఒక పెద్ద రిలాక్సేషన్గా ఉందన్నమాట. అంటే అన్నీ ప్రిపేర్ చేయాలి కానీ కొంచెం లేట్ అయినా కూడా ఇబ్బంది ఉండదు కదా. ఆయనకేమో సెవెన్ థర్టీ స్కూల్ అంటాడు, మళ్ళీ లేట్కి వెళ్తే పనిష్మెంట్ ఇచ్చారంటారు, నువ్వు ఎందుకు లేట్గా చేస్తున్నావు అని వాళ్ళ నాన్న అంటాం. ఇవన్నీ ఇన్ని రకాలు ఉండే అనమాట. ఇప్పుడు ఏంటంటే కొంచెం ప్రశాంతంగా ఉంది. బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయిందండి. ఇంకా లంచ్కి అయితే ఏదో ఒకటి ప్రిపేర్ చేయాలి కదా. మా ఇంట్లో ప్రజెంట్ అయితే ఇవాళ కూరగాయలు ఏం లేవు, మా వారికి ఆఫీస్ ఉంది. ఇంకా వీళ్ళేమో గొడవ చేస్తా ఉన్నారు కదా, ఇంకా అప్పటికప్పుడు ఆలోచించుకొని నేను ఒక వెరైటీ కారం పొడి పిల్లల నోటికి కూడా, అంటే మామూలుగా లంచ్ బాక్స్ లో పెట్టాను అనుకోండి, వాళ్ళు ఏంటిది మాకు టేస్ట్ గా లేదు అని వదిలేయటం అట్లా చేస్తారు కదా. ఇప్పుడు అందరికి హాలిడేస్, ప్రశాంతంగా కూర్చోబెట్టి వాళ్ళకి నిదానంగా వివరించి కూడా చెప్పొచ్చు కదా. అందుకని మీకు ఇవాళ ఒక వెరైటీ కారం పొడి అయితే ఎలా చేయాలో టేస్టీగా, రోజు మనం చేసుకునే వంటలకి విభిన్నంగా ఉంటది. అలాగే ఏంటి ఎప్పుడు చూసినా వెజిటబుల్స్, లేకపోతే అంటే వెజిటబుల్స్ లోనే కొంతమంది ఒక కాకరకాయ తిన్నారు, కొంతమంది దోసకాయ తిన్నారు, అట్లా కాకుండా ఇదేంటి అంటే నోటికి రుచిస్తుంది, అంటే ఏదైనా పత్యం ఉన్న వాళ్ళు కూడా తినచ్చు అనమాట. అలాంటి కారపొడి అనమాట. ఫస్ట్ దీనికి కందిపప్పు తీసుకున్నాను.
కందిపప్పు, పుట్నాల పప్పు, నువ్వులు, పచ్చనిపప్పు, పెసరపప్పు, ధనియాలు, ఎండుమిర్చి, కరివేపాకు, చిన్నోల్లి, చింతపండు, జీలకర్ర, ఇవన్నీ మన వంటింట్లో ఉండేవే. మనం ఏమి కొత్తగా బయట నుంచి తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. అన్నీ మన ఇంట్లో ఉండే నిత్యావసర పప్పుల నుంచే ఈ రోజు అయితే నేను కారపొడి చేస్తాను. ఇది ఇవి ఒక రకంగా చెప్పాలి అంటే ఇది హై ప్రోటీన్ కారం పొడి కూడా. అంటే కందిపప్పు అన్నీ, పచ్చనపప్పు కానివ్వండి, పెసరపప్పు కానివ్వండి, శనగపప్పు కానివ్వండి, ఇవన్నీ కందిపప్పులో అయితే మనకి ఎగ్ కంటే ఎక్కువ ప్రోటీన్ ఉంటుందంట. అలాగే నువ్వులు, వెల్లుల్లి, ఇవన్నీ, కరివేపాకు. కరివేపాకు మనం విడిగా వేసాం అనుకోండి అందరు తీసి పక్కన పెట్టేస్తారు. అదే మనం కారపొడిలో కలిపెట్టండి, ఎంత టేస్టీగా ఉంటుందో. ఒకసారి తిన్నవాళ్ళు మళ్ళా ఇంకోసారి చెయ్యవా అని అడుగుతారు అనమాట. అలా ఉంటది అనమాట ఈ కారపొడి.
ఇప్పుడు దీంట్లో మొత్తం ఎన్ని తీసుకున్నావు? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు పది ఇంగ్రీడియంట్స్ తీసుకున్నావు.
అవును,
దీని బదులు ఒక దోసకాయ కోసేసి పప్పు వేసుకోవచ్చు కదా, లేకపోతే ఒక దోసకాయ కోసేసి కూర చేసుకోవచ్చు కదా.
ఆ దోసకాయలు లేవు కదా, దోసకాయలు లేవు మా ఇంట్లో, ఇవే ఉన్నాయి.
ఉమ్. అంతే, నా మీదకి వేసే ఏదైనా సరే.
మరి ఉన్న వాటితో చేయాలి కదా, సింపుల్గా చేయాలి, టేస్టీగా చేయాలి, అలాగే మనం ఆరోగ్యపరంగా కూడా బాగుండాలి.
సరే కానీ ఇక చేసేదేముంది అంటే ఎప్పుడు
ఇప్పుడు ఇందులో మీకు ఏ ఇంగ్రీడియంట్స్ తీసేదగినవి అన్నీ మనకి హెల్త్కి మంచివే.
మంచియే కానీ ఆహా కూరగాయలు లేవు అని చెప్పి పది ఇంగ్రీడియంట్స్ పెట్టావు. సరే అయినా అప్పుడు అన్నీ కూ- ఎప్పుడు కూరగాయలనే కదా, అప్పుడప్పుడు ఇలాంటి పొడులు తినాలి. ఇప్పుడు మనకి చెన్నైలో కనుక భోజనంకి వెళ్ళామనుకో ఇక్కడ నా రెస్టారెంట్కి, ఫస్ట్ వాడు ఏం చేస్తాడు, తెల్లన్నం పెట్టి నెయ్యి వేసి పొడేస్తాడు.
అవును,
మరి ఆడి దగ్గర కూడా ఐదారు కూరలు ఉంటాయి, మరి పొడి ఎందుకు వేస్తాడంటే కాదు, అన్నీ తినాలి మనం.
అది
అదా ఇదా అని కాదు, ప్రతిదీ మనం తినాలి, ప్రతిదీ చేసుకోవాలి. ఈ రోజు ఏంటంటే నీ స్పెషల్ కూరగాయలు లేకుండా భోజనంలోకి ఒక రెసిపీని చేస్తున్నాం, అదే కదా టార్గెట్. Okay right,
అంతే అంతే, టేస్టీగా మళ్ళా కూరతో ఏమాత్రం తీసిపోదు.
okay right.
Pan అయితే పెట్టానండి, అందులో ఆయిల్ కానీ ఏం వేయలేదు, ఓన్లీ డ్రై రోస్ట్ అనమాట. కొంచెం కందిపప్పు అయితే కొంచెం ముప్పావు గ్లాస్ అని తీసుకున్నానండి. ఇది అంటే మాడకుండా సిమ్ములో దాని నుంచి ఫ్లేవర్ అనేది బయటకు రావాలన్నమాట. మనకి మంచి స్మెల్ వస్తుంది కదా, అలా వచ్చే వరకు వేయించుకుంటూ ఉండాలి. అట్లాగే హై ఫ్లేమ్ పెట్టకుండా, హై ఫ్లేమ్ పెడితే మాడితే మాత్రం టేస్ట్ అనేది అసలు ఏమి ఉండదండి. సో నిదానంగా తిప్పుకుంటూ ఆ కందిపప్పులో నుంచి మనకి ఫ్లేవర్ అనేది బయటకు రావాలన్నమాట. చూడండి, కందిపప్పు అయితే బాగా వేగాయండి. మనం డ్రై రోస్ట్ చేయడం వల్ల ఏంటంటే దాంట్లో ఉన్న ఫ్లే ఫ్లేవరు బయటకు బాగా మంచిగా వస్తుంది అనమాట. ఇంకా గింజ కూడా మాడకుండా చక్కగా వేగిపోయింది. ఇంకా నేను అవును,
అదేమో అసలు కలర్ మారల గింజ, కానీ వాసన మాత్రం మంచిగా వస్తుంది. అంటే ఇంటర్నల్గా కూడా మంచిగా వేగిందని అర్థం.
అది వేగితే ఏంటంటే మనం టేస్ట్ బాగుంటుంది పొడి.
ఉమ్, అదే నువ్వు హైలో పెట్టేసినట్లయితే ఈ పాటికి మాడిపోయేది, వా- వాసన వస్తుంది కానీ మాడిపోయేది.
అది
తీస్తున్నావా మరి?
ఆపేస్తున్నాను స్టవ్ ఆపేసి ఫస్ట్ కందిపప్పు వేరే గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఆ తర్వాత మిగతా దినుసులు వేయించుకుందాం. మళ్ళీ స్టవ్ సిమ్లో పెట్టుకున్నానండి. ఇందులో పచ్చనిపప్పు వేస్తున్నాను. అంటే ఒక సుమారు ఒక మూడు స్పూన్ల పచ్చనిపప్పు తీసుకున్నాను అనమాట. అలాగే పెసరపప్పు, ఇవి కూడా మనం డ్రై రోస్టే చేయాలి. అలాగే ఫ్లేమ్ కూడా సిమ్లో పెట్టుకోవాలన్నమాట. ఇవి మళ్ళీ బాగా వేగే వరకు వేయించుకొని ఇవి కూడా పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, పచ్చనపప్పు పెసరపప్పు కూడా బాగా రోస్ట్ అయ్యాయండి. మంచి ఎరోమా అయితే వస్తుంది. ఇంకా నేను స్టవ్ ఆపేసేసి ఇవి కూడా ఇందాక కందిపప్పు తీసుకున్న బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇక్కడ ఎండుమిర్చి తీసుకున్నానండి. ఎండుమిర్చి కూడా ఆయిల్ ఏమీ లేదు, ఇది కూడా డ్రై రోస్టే. మనకి కారానికి ఎన్ని ఎండుమిర్చి అయితే సరిపోతాయో అన్ని ఎండుమిర్చి పైన తొడును తీసి అయితే వేసుకున్నాను. కొంతమంది తొడుముతో కూడా వేసుకుంటారు, నాకు అలా ఇష్టం ఉండదండి, అందుకని అలా తీసేసి వేసాను. అలాగే ఇందులోనే కొన్ని ధనియాలు, కొంచెం కరివేపాకు, అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బలు. ఆల్రెడీ పుట్నాలు వేయించినవే కాబట్టి పుట్నాలు అయితే వేయట్లేదండి. ఇంక ఇవన్నీ రోస్ట్ అయిపోయిన తర్వాత లాస్ట్లో ఇంకా ఆపేస్తాము అన్నప్పుడు నువ్వులు వేసుకుంటాను. ఫస్ట్ అయితే ఇవి రోస్ట్ చేసుకోవాలి. ఎండుమిర్చి, కరివేపాకు, ధనియాలు ఆల్మోస్ట్ వేగాయండి. ఇంకా నువ్వులు వేస్తున్నాను. నువ్వులు వేసి ఎక్కువసేపు ఉంచకూడదండి, అసలు ఆ వేడికే నువ్వులు అయితే వేగిపోతాయి అనమాట. ఇంకా స్టవ్ అయితే ఆపేసుకోవడమే,
జీలకర్ర కూడా వేపుకోవాలా? అవసరం లేదా?
అవసరం లేదు, జీలకర్ర కూడా డైరెక్ట్గా వేసేసుకోవడమే.
హ్మ్.
ఇంకా ఫ్లేమ్ అయితే ఆల్రెడీ ఆపేసాం కదండి. ఇంకా నువ్వులు ఆ వేడి మీదే మనకు ఒకటికి రెండు సార్లు కలుపుకున్నాం అనుకోండి వేగిపోతాయి. ఇంకా ఇవ ఇవన్నీ కూడా ఇందాక మనం కందిపప్పు, పచ్చనిపప్పు, పెసరపప్పు ఇవన్నీ వేసాం కదా, ఇవి కూడా ఇందులోనే వేసుకొని కొంచెం చల్లారిన తర్వాత ఇందులో పుట్నాల పప్పు, జీలకర్ర, చింతపండు, మనకి రుచికి తగినంత ఉప్పు వేసుకొని ఇంకా పొడి చేసేసుకోవడమే. మనం వేయించి పెట్టుకున్న దినుసులన్నీ ఆరిపోయినాయండి. ఇంకా సో నేను ఒక మిక్సీ జార్లోకి అయితే ఇవన్నీ తీసుకుంటున్నాను.
ఉప్పేసుకున్నావా?
ఉప్పు వేస్తాను, ఇంకా కొన్ని వేయాలి.
హుహు.
పుట్ పుట్నాల పప్పు, జీలకర్ర, చింతపండు రెబ్బ.
కల్లుప్పేసుకో. హ్మ్.
చింతపండు వేసుకోపోయినా బాగానే ఉంటుందండి, కానీ మనకి కొంచెం పులుపు కూడా తెలియాలి కదా, అందుకని కొంచెం చింతపండు ఒక్క రెబ్బే కొంచెం అయితే వేసాను.
హ్మ్. అదే.
కొంచెం కల్లుప్పు.
హ్మ్.
చూడండి, అన్నీ ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి. ఇంకా మనం ఏమీ వేసే పని లేదు. కొంచెం పొడిగా ఉంది, కొంచెం వేస్తాను, ఇంకొకసారి వేస్తాను.
మెదిగిందా మంచిగా?
మంచిగా మెదిగింది, మంచి స్మెల్ వస్తుంది.
అదేలే, ఇప్పుడే తీసిన కొంచెం ఘాటు తెలుస్తుంది.
అది
నాకు ఇది చూస్తుంటే నా చెన్నై ఇందాక చెప్పినట్టు నా చెన్నై రోజులు గుర్తొస్తున్నాయి. వాళ్ళు అన్నం పెట్టంగానే, వేడి వేడి అన్నం పెట్టంగానే పొడేస్తారు.
పొడి వేసి కొంచెం ఒక నెయ్యి బొట్టు వేసుకున్నాం అనుకోండి,
వాళ్ళు నెయ్యి అంటారు, నెయ్యి కాదులే కానీ బట్ వేస్తారు. అసలు తింటే ఎంత కమ్మగా ఉంటుంది అసలు, ఏ కూరలు పని చేయవు.
అంతే. ఇది కూడా అట్లానే
ఆ, అయితే వాళ్ళు కంది కారం కాకపోవచ్చు, అది ప- పుట్నాల కారం ఏమో అని మేము అనుకుంటాము. అంటే నాకు తెలియదు, నాకు అప్పుడు అంత బుర్ర లేదు, ఏది ఇక దీన్ని ఎట్లా చేసి ఉంటారు అని అంత ఆలోచించేంత నాకు బుర్ర అయితే ఉండేది కానీ బట్ ఇప్పుడు తెలుస్తున్నాయి అన్నీ, మనం కూడా చేసుకొని తింటున్నాము, అంత ఎక్స్పర్ట్ అవుతున్నాం కాబట్టి. సో ఇప్పుడు ఏంటి, వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని అది తింటే కమ్మగా ఉంటుంది, ఇంక కూర ఏం అవసరం లేదు.
అంతే, ఇంకేం అవసరం లేదు.
సూపర్ అట్లయితే. ఆ?
అన్నం వేడిగా ఉంది.
ఉమ్. నెయ్యి
జరుగు
వేస్తున్నా వేస్తున్నా,
నెయ్యి కూడా మన నెయ్యి చాలా బాగుంటుంది, ఎందుకంటే ఇంట్లో చేసుకుంటాం కదా. అది ఇంకో స్పూన్ నెయ్యి. అది ఆహా, ఇప్పుడు తింటే సూపర్గా ఉంటుంది.
ఎంత స్మెల్ వస్తుందో.
నా నాగరా చాలా బాగుంది.
ఉమ్.
చాలా బాగుంది.
Rohan బాగుందా? ఉమ్.
రాంగ్.
నిజం చెప్పు. సో నాకు కూడా ఓ ముద్ద పెట్టు మరి, చేతిలో పెట్టు. కరకరలాడుతుంది, కారం కూడా చాలా లిమిట్గా ఉంది, చాలా బాగుంది.
వేడి వేడిగా మనకి నోటికి ఏమి తినాలనిపించబోయినప్పుడు, నోరు లేకపోతే ఏదన్నా అంటే సౌచేడింది అంటాం కదా, అలాంటప్పుడు ఈ కారం చేసుకుని తింటే ఎంత అన్నమైనా లోపలికి పోద్ది.
ఉమ్. ఉమ్. ఓకే.
అదే మా పిల్లలైతే ఎంత చక్కగా నిద్రపోతున్నారు. ఇందాక వీళ్ళు నిద్రపోయేటప్పుడు అయితే ఎంత ఎండగా ఉందో. ఇప్పుడు వాతావరణం అంతా కూల్ కూల్గా తయారైందండి. మళ్ళా పెద్ద వర్షం అయితే పడింది. ఒక హాఫ్ అన్ అవర్ సుమారు అరగంట సేపు ఆగకుండా వర్షం పడింది అనమాట. చూడాలి మరి కంటిన్యూస్గా పడితే మాత్రం ఎండలు అయితే తగ్గుతాయని అనుకోవాలి. వాతావరణం మళ్ళా వేడి వాతావరణం కాస్త చల్లగా కూల్ కూల్గా అయిపోయింది.
ఇంత వర్షం పడుతుంది మరి ఏదో ఒకటి కొంచెం స్పైసీగా చేయొచ్చు కదా.
స్పైసీగానా? ఇదిగో కర్బూజా ఉంది, తినొచ్చు కదా.
కర్బూజా నేను తిన్నాను, కానీ వర్షం పడుతుంది కాబట్టి ఆ జామకాయల మసాలా చెయ్యి. జామకాయ మసాలా చేస్తే జామకాయలు తిందాం, కాస్త తీపి కారం అన్నీ తెలియాలి. తీపి ఎట్లానో కాయలో ఉండిద్ది కాబట్టి.
సరే
ఓకేనా?
సరే సరే అయితే ఫస్ట్ నన్ను కర్బూజా తినమండి, కర్బూజా తిని చేస్తా.
ఆ, సరే ఓకే.
సరే, మీరు జాంకాయ మసాలా అడిగారు కదా, ఫస్ట్ అయితే జాంకాయలు తీసుకున్నాను.
హ్మ్. ఓకే.
పర్లేదు, పండిని అయినా పర్లేదు, గట్టి అయినా పర్లేదు. మనం అంటే కొంచెం యంగ్గా ఉన్నోళ్ళు గట్టిగా తినచ్చులే, కానీ ముసలోళ్ళు ఎట్లా చేస్తారు, మసాలా తినాలని ఉంటది అప్పటికప్పుడు, వాళ్ళు నవ్వలేరు కదా.
హ్మ్. వాళ్ళు చక్కగా చప్పరించుకుంటూ తింటారు. తీపి తగులుతది, కారం తగులుతది.
ఆ అందుకని పండు అయినా కూడా పర్లా, గట్టి అనే కాదు ఏవైనా పర్లా.
ఓకే.
జాంకాయలు కావాలి ఫస్ట్, తర్వాత ఉప్పు, కారం, నిమ్మకాయ.
హ్మ్. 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 ఓకే.
అది ఇంకా మనం చేసుకునే మరమరాల మసాలా దేనికి తీసిపోదన్నమాట జాంకాయ మసాలాలు అంటే ఇది ఫ్రూట్ మసాలా అన్నట్టు.
అదేలే.
అదే అన్ని అంటే మనకి నేనైతే చిన్న చిన్న ముక్కలుగా తరుగుతున్నా, మన ఇంట్లో ధనుష్ తినాడు కదా, సో చిన్నవి చేస్తే అన్న ఆయన తింటాడు అని చిన్న చిన్నవి తరుగుతున్నాను.
హ్మ్. ఓకే. అది కొంచెం పెద్దవి ముక్కలేముంది. అదేలే మళ్ళా ఆయన నాకంత పెద్ద ముక్క నేను తిననంటాడు.
ఆ అదే ఏందో మరి వర్షాలు ఇప్పుడు పడుతున్నాయి వర్షాలు.
హ్మ్. హైదరాబాద్‌లో ఇప్పుడున్న ఎండలకి పంతొమ్మిది పెట్టినా కూడా ఏమి తెలియట్లా ఏసీ.
ఏసీ
ఆ! అది ఊరకు పేరుకి ఏసీ అనే గాని పంతొమ్మిది మీద పెడితే ఒక గంటకో, రెండు గంటలకి రూమంతా రికవర్ అవుతుంది.
అదే అంతే.
ఆ! ఇప్పుడు, ఇప్పుడు ఈ వర్షం పడి ఇంకా టెంపరేచర్ పెంచిద్ది కాబట్టి ఆ!
అదే ఆ పంతొమ్మిది కూడా సరిపోదు.
పంతొమ్మిది కాదు <chuckles> ఇంకెంత పెట్టాలో, ఏం చేయాలో. హ్మ్. ఈ కాయ కొంచెం గట్టిగా ఉన్నట్లుంది. అదేలే సాయంత్రం పూట సరదాగా ఏమన్నా ఇప్పుడు ఏమన్నా స్నాక్స్‌లాగా తినాలి అనుకుంటే హాయిగా ఇట్లా జామకాయని కోసుకొని మసాలాలాగా చేసుకొని తింటే నీకు ఫ్రూట్ తిన్నట్టుంటుంది. కాస్త ఉప్పు, కారం నోటికి తగిలినట్టుంటది.
అదే అంటే చప్పగా కాకుండా కొంచెం టేస్టీ టేస్టీ అనమాట ఇందులో కూడా.
అదేలే.
అదే చూడండి, జాంకాయ ముక్కలను అయితే తరిగేసాను కదా, కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను, కొంచెం అంటే కొంచెం.
హ్మ్.
తర్వాత కొంచెం కారం వేస్తున్నాను. ఇంక ఇది మామూలు కారమే, మసాలా కారాలు అలా ఏం కాదు, జస్ట్ కొంచెం కారం,
హ్మ్. అంటే దీంట్లో ఇంకేమైనా మసాలా ఏస్తావా? బిర్యానీ మసాలా?
అట్లేం వేయను, జస్ట్ ఉప్పు కారం నిమ్మపండు చాలు.
ఆ! ఓకే. అబ్బా! తినాలి అనిపిస్తుంది చూడంగానే.
అది
తక్కువ పిండు నిమ్మకాయ.
అన్నీ ఎత్తుకెత్తు పడాలి కదా,
హ్మ్. అదేలే ఇంక చేయబెట్టే పని కూడా లేదనమాట.
ఇంకంతే. చూడండి అన్నీ కలిసిపోయినాయి, ప్రతి ముక్కకి ఉప్పు కారం నిమ్మపండు అన్నీ తగులుతున్నాయి.
హ్మ్. ఓకే.
సరిపోయినాయా అన్నీ ఉప్పు కారాలన్నీ?
ఉప్పు, కారం, తీపి, పులుపు.
నాలుగు నాలుగు తగులుతున్నాయి అనమాట. Very good. సరే ఏంటి నెక్స్ట్ ఏంటి? వర్షం పడింది మరి, ఏదో చక్కగా హాయిగా ఉప్పు కారం అంతా తిన్నాము తీపి.
ఇప్పుడేగా స్నాక్స్ తినింది, మళ్ళీ నెక్స్ట్ ఏంటి అని అడుగుతుంది.
అంటే అట్లా కాదుగా, ఏదో ఒకటి అంటే కమిట్మెంట్ తీసుకోవాలిగా. ఏం చేస్తారు నైట్ మనకి డిన్నర్కి ఏంటి అని తెలుసుకోవాలి కదా.
టైం ఇప్పుడు నాలుగే అయింది.
కానీ ఒక కమిట్మెంట్ తీసుకుంటే బెటర్ కదా.
ఏం కావాలి? సరే వర్షం పడింది, వేడి వేడిగా చపాతీ అయితే బాగానే ఉంటాయి మరి.
ఉమ్. చపాతీ వద్దు నాకు, పుల్కా కావాలి.
సరే పుల్కా, పుల్కాలోకి దాల్ ఫ్రై చేయనా?
ఆ, ఆ, వేడి వేడి దాల్ ఫ్రై, అది కూడా మసాలా వేసి, ఆ, దాల్ ఫ్రై ఆ, పుల్కా చేసుకుని తిందాం, ఆ, దాబా స్టైల్లో.
సరే అయితే సరే, దాబా స్టైల్ వస్తుందో లేదో ఫస్ట్ మీరు తిన్న తర్వాత చెప్పాలి.
ఉమ్, ఉమ్.
నేనైతే మంచి
అంటే దాబా స్టైల్ అంటే దాంట్లో వేసినట్టు మసాలాలు ఘోరంగా వేయకు, మనకి తగ్గట్టుగా మన ఇంటిలో మనం తినేదానికి తగ్గట్టుగా వేయాలి.
మరి అంతే కదా, వాళ్ళు ఎర్రగా.
వద్దు వద్దు అవన్నీ వద్దు, నేను ఊరకే దాబా స్టైల్ అన్నా, మన స్టైల్లో చెయ్యి.
సరే అయితే
ఆ, palak dal fry plus phulka.
phulka
Okay.
Start చేశారా?
ఆ, చేయాలిగా మరి.
ఆల్రెడీ ఇప్పటికే లేట్ అయిపోయింది.
మరి ఏం చేయాలి, Rohan గారికి ఏమో బాగలేదు.
అదే
వాడిని హాస్పిటల్ తీసుకెళ్ళి అక్కడ డాక్టర్ మేడం అందుబాటులోకి వచ్చి మనకు అసలు ఇష్యూ ఏంటో తెలిసేదానికి ఈ టైం పట్టింది.
అవును
అలా అని చెప్పి మనం కంగారు కంగారుగా బయటికి వెళ్ళి తినలేము.
అదే అది కంగారు కాదులే కానీ నాకు సగం టెన్షన్ అయితే పోయిందనమాట.
అంటే,
వాళ్ళు ఏం చెప్తారో ఏమో నాకేం అర్థం కాలేదు.
ఆ,
వాడేమో పద్దాకలు ఎన్ని డ్రాప్స్ వేసినా గురు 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 అంటుంది అంటాడు, అదేమో ఏ డ్రమ్ ఏమన్నా అయిందేమోనా అదో భయం.
ఏం కాలేదులే, ప్రశాంతంగా.
ఫైనల్గా ఆమె కంక్లూడ్ చేసింది. ఓకే, మా వారైతే పాలకూర తరుగుతున్నారండి. ఇంకా పాలకూరలోకి మనం టమాటా అట్లా ఏమి వేసుకోం కదా, జస్ట్ డైరెక్ట్గా పాలకూర ఉల్లిపాయ అంతే. ఇంకా నేను కందిపప్పు అయితే కడిగి పెట్టేశాను అనమాట ఒక గ్లాసు. కొత్త కుక్కర్ అయితే వాడటం స్టార్ట్ చేశానండి, బాగానే ఉంది. దీని అంటే అంతకుముందు కుక్కర్ ఇంత బరువు ఉండేది కాదు, ఇదైతే చాలా బరువు ఉంది. విజిల్ అంటే కుక్కర్ సిస్టమ్ కూడా చాలా బాగుందన్నమాట. మనకి ఎక్కువ స్పేస్ కూడా ఉందన్నమాట. అంతకుముందు ఏంటి ఇంత విశాలం ఉండేది కాదు, ఇప్పుడు దీనికి స్పేస్ కూడా చాలా ఎక్కువ.
ఇదేంటంటే నీకు ఆల్ ఇన్ వన్ టైపు.
అవును
ఇప్పుడు సపోజ్ ఏదో కూర చేసుకోవాలి, ఆ కూరలో సపోజ్ వంకాయ కూరని లేకపోతే ఆ కూర నలగకూడదు మనకి కాయ అనుకుంటాం.
అవును
అలాంటి వాటికి ఏంటంటే ఇది కొంచెం విశాలంగా ఉంటుంది, వెడల్పు ఉంటుంది.
అవును.
అందుకని మనం చూసినప్పుడు ఏంది ఏంటి త్రీ పాయింట్ ఫైవ్ లీటర్స్ మరి ఇంత చిన్న డబ్బాలు ఎట్లా పెట్టారా బాబు అనుకున్నాం. సో విషయం ఏంటంటే అది. సరే ఆకు కడిగేసి మనం దీంట్లో వేసుకుందాం, తరిగేసాను. ఇంకా ఉల్లిపాయ కూడా తరిగేసి
వేసేయండి దాంట్లో వేసి.
అంతే, ఇంకా పెట్టేస్తాను, కుక్కర్ పెట్టేస్తాను. ఫస్ట్ నేను ఆల్రెడీ చపాతీ పిండి అయితే కడిగే కలిపేసి ముందే పెట్టేసాను, అది కొంచెం నానుతుంది కదా అని హాస్పిటల్కి వెళ్ళక ముందే.
హ్మ్. హ్మ్.
మేమేమో మనమేమో డాక్టర్ గారు వచ్చేస్తారేమోనని సెవెన్ కల్లా వెళ్ళి కూర్చున్నాం, ఆవిడ వచ్చేసరికి ఎయిట్ అయింది. సో మొత్తానికి ఫైనల్గా ఇప్పుడు వచ్చామన్నమాట. చూడండి, పప్పు అయితే కుక్కర్లో ఉడికిపోయిందండి. నేను ఇంకా ఫస్ట్ అయితే బే ఫస్ట్ తాలింపు పెట్టుకోవాలి. ఒక టూ స్పూన్స్ ఆయిల్ అయితే యాడ్ చేశాను. తాలింపు దినుసులు తీసుకున్నాను, పచ్చనిపప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే మినపప్పు, ఇవైతే వేసేస్తున్నాను. ఇంక ఇందులో మనం ఎప్పుడైనా దాల్ ఫ్రైలో చిన్నులపాయలు అంటూ ఏం వేయమండి. సో ఫస్ట్ అయితే మామూలు తాలింపు గింజలే తీసుకున్నాను. తాలింపు దినుసులు అయితే వేగాయండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను, అలాగే కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం దాల్ తడకా మసాలా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక్కటేనండి. కొంచెం పచ్చి వాసన పోయే వరకు వేపుకోవాలన్నమాట. ఇంకా మిగతావి మనం పప్పు వేసిన తర్వాత అయినా వేగుతాయి. చూడండి, ఒక సైడ్ అయితే దాల్ ఫ్రై ఉడుకుతుందండి, ఇంకో సైడ్ అయితే మళ్ళీ తాలింపు పెట్టుకున్నాను. ఫస్ట్ తాలింపు గింజలు అన్నీ వేసి తాలింపు పెట్టుకున్నాం కదా, ఆ తర్వాత మళ్ళీ ఇంకో బాండి పెట్టుకున్నాను అనమాట. దాంట్లో కొంచెం అంటే కొంచెం ఆయిల్ తీసుకొని ఇందులో నేను కరివేపాకు, ఎండుమిర్చి ఈ రెండే వేస్తున్నాను. ఈ రెండు కొంచెం వేగాలండి. వేగిన తర్వాత కొంచెం కారం అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా ఈ కారం కూడా వేసేస్తాను. కొంచెం ఇంగువ వేస్తున్నాను, అలాగే కొంచెం కారపొడి. ఇంకా స్టవ్ అయితే ఆపేస్తున్నానండి. ఇంకా పాలక్ దాల్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా నేనైతే చపాతీ చేసేసాను. అంటే చపాతీ పుల్కా రెండు ఒకటే. చపాతీకి ఏంటంటే మనం ఆయిల్ వేస్తాము, పుల్కాకి ఆయిల్ లేకుండానే పొంగిపోద్ది అనమాట. ఫస్ట్ అయితే మనం పెనం మీద అయితే వేడి చేసుకోవాలండి. దీని మీద ఉన్నంత చెమ్మంతా పోవాలి. అప్పుడు డ్రై అయినప్పుడే పుల్కా అయితే బాగా పొంగుద్దండి. అది కాక ఫ్లేమ్ కూడా హై ఫ్లేమ్ ఉండాలి, అప్పుడే పొంగుతాయి. చూస్తున్నారు కదా, కొంతమంది అడుగుతున్నారు అనమాట ఎందుకు పొంగట్లేదు మాకు అని. ఫస్ట్ అయితే ఏమి వెట్నెస్ అయితే ఏమి ఉండకూడదండి. మనం పుల్కా కాల్చుకునేటప్పుడు వెట్నెస్ ఉంది అంటే ఇంకా కాలవు. ఫస్ట్ పెనం పెట్టుకొని అటు సైడ్ మొత్తం దాంట్లో ఉన్న వెట్నెస్ అంతా పోయిన తర్వాత మాత్రమే మనం ఈ ప్యాన్ మీదకైతే వేసుకోవాలి.
చూడు, నైట్కి అయితే విందు భోజనం రెడీ అయిపోయింది. మనకి బయట
చూడండి ఎలా ఉన్నదో, అంత మెత్తగా ఉన్నాయన్నమాట.
చక్కగా వచ్చినాయి పుల్కాలు. అలానే పాలక్ దాల్ ఫ్రై కూడా అసలు చాలా బాగుంది టేస్ట్.
అలాగే పాలక్ దాల్ ఫ్రై కూడా మనకి, మీరు దాబా స్టైల్ అన్నారు కదా, మీకు దాబా స్టైల్లోనే వచ్చింది.
చాలా బాగుంది. సర్వ్ చేయమ్మే.
I eat so good.
అదే చూడు కాలుతుందేమో, ఏం లేదా?
ఆరిపోయినాయి అన్నీ చక్కగా ఉన్నాయి.
ధనుష్ తినమ్మా, నువ్వు కూడా తిను.
అదండి ఈరోజు లాగైతే మా ఫుడ్ లాగ్స్ కనుక మీకు నచ్చితే తప్పకుండా please like share and like share and subscribe చేయండి. Thank you. మళ్ళీ వేరే లాగ్తో కలుసుకుందాం.
Bye bye.
Bye bye.
Bye bye.